నేను బిఆర్ఎస్ పార్టీ నాయకుణ్ణి ప్రజా సమస్యల పైన ప్రజలు ఎక్కడ పిలిచినా కూడా పోయే నాయకుణ్ణి ఈరోజు మంచి మార్కెట్ దగ్గర రెండు మూడు నెలల సంది మోరి పొంగుతుందని ప్రజలు పిలుస్తే అక్కడ చూస్తాందుకు పోయినట్టయితే రాజాసింగ్ పిఏ కృష్ణ శంకర్ యాదవ్ బేగంబజార్ కార్పొరేటర్ ఆయన నెంబర్ కొందరు కలిసి నన్ను కొట్టి టు బ్లడ్ చేయడం జరిగింది ఇది ఎక్కడి వరకు న్యాయం అని చెప్పి నేను అడగదలుచుకున్నా ఎందు గురించి అంటే ప్రజలు ఏ పార్టీ వాళ్ళనైనా పిలిచి పని పనిచేసుకునే హక్కు ఉంటది శంకర్ యాదవ్ గత చరిత్ర మర్చిపోయిన నువ్వు అమ్మ నక్క నువ్వు కొడుకా ఈసారి ఏ విధంగా నువ్వు ఇక్కడ నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూడబోతా బిడ్డ నా ప్రాణాలన్నా నేను త్యాగం చేస్తాను గెలవనియకుండా చేశారా శంకర్ యాదవ్ నా ఎంత నా రా అంత మర్చిపోయినారా గత చరిత్ర ఇప్పుడు గత టూ థౌజండ్ టూ లో ఏముండీరా నువ్వు మా ఇళ్లలో పాలు పోసుకుంటుంటివి ఈ రోజు నా అమ్మని తిరుతావా నువ్వు కొడుక బిఆర్ఎస్ పార్టీ కోసమే నా జెండేసే వరకు ఊరుకునే ప్రసక్తే లేదు కృష్ణ నువ్వేం మాట్లాడతావురా శైలే వట్టి నాకు బ్లడ్ బ్లడ్ చేస్తావా మిమ్మల్ని ఏ విధంగా నేను చేస్తా చూడబోతారు మీరు ఎస్ పార్టీ ప్రజలందగా ఉంటది ప్రజా సమస్యలు ఏదున్నా మేము ఎక్కడైనా పోతాము నా అని ఎవరు ఎక్కడ రాసుకోలేదు ఈరోజు బ్లడ్ వచ్చినంత మాత్రాన నేను పానమన్న త్యాగం చేస్తా కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో ప్రజా సమస్యల మీద ముంగడికి పోతూనే ఉంటాను నేను పని చేసుకుంటూనే పోతానని చెప్పడం జరుగుతుంది అరే కృష్ణ గత చరిత్ర నిందిరా శంకర్ యాదవ్ గత చరిత్ర నువ్వు మర్చిపోకు వాసవి బ్యాంకు కుంభకోణంలో ఉన్నావు శంకర్ యాదవ్ నువ్వు నా మీద చేయొచ్చి కొడతావా నన్ను ప్లడ్ చేస్తావా కొడుక నేను భయపడే ప్రసక్తే లేదు ప్రజా సమస్యలపై నేను పోతూనే ఉంటాను నేను పొయ్యి ప్రతి ఒక్క పని చేపిస్తూనే ఉంటాను ఎందు గురించి అంటే నా పరిస్థితి మీరు నన్ను కొడతారా మీరు శంకర్ యాదవ్